పిల్లలకే మీరు ఏం నేర్పిస్తున్నారు అని అడుగుతున్నాను ఇక్కడ ఈ చర్చిలో ఏం జరుగుతుంది ఇప్పుడు ఏం పాట పాటించారు ఎవరి పిల్లలను తీసుకొచ్చారు వీళ్ళంతా హిందూ పిల్లలు హిందువుల పిల్లలు తీసుకొచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ ఇళ్ళకి వచ్చి పిలిచారు మీరు మా ఇంటికి కూడా నేను వచ్చారట ఏంటి ఏం చేద్దామని మీరు ఆ ఈ దేశంలో అసలు ఏం చేద్దాం అని ఏం జరుగుతుంది హిందూ పిల్లల్ని ఈ యాసవ పేరు చెప్పి మేము పొద్దున్న టిఫిన్లు పెడతాం భోజనాలు భోజనాలు లేవా మీ ఎవరికి ఏంటిదారా మీ అమ్మ నాన్నలు పెడతలేదమ్మా పెడుతున్నారా మరి ఎందుకు ఇక్కడ రావాలి మనం మనకు ఒక దేవుడు ఉన్నాడే లేదా మనకు ధర్మం ఉందా లేదా మీకు ఏ దేవుడే అన్న అన్యాయం చేశాడా ఏంటి మీకు ఏం లాభం అండి మీ ఇలా పిల్లల్ని పాడు చేయడం వల్ల ఏం చేస్తున్నాం మరి ఏం చేస్తున్నారు చెప్పండి మంచిగా ఉండాలి మంచిగా ఉండాలని చెప్పలేదు యేసు వద్దకు మేము వస్తాం 10 మంది తోలుకొని వస్తాము ఏసు దేవుడు అని చెప్పాడు నాడేనా అవును యేసు అంటే ఏం జరుగుతుందో మాకు తెలుసు నిన్న నిన్ను అంటే అక్కడే బుద్ధి చెప్తున్నాను ఏంటి బలవంతం అయ్యిలో తీసుకొచ్చి ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు వచ్చారు వచ్చారండి అమ్మా మనకు దేవుడు ఉన్నాడు ఇక్కడ తీఫిన్ కోసం భోజనాల కోసం వచ్చి ఇక్కడ మీ అమ్మ నాన్నతో చెప్పండి ప్రతి ఒక్కలేలే ఎల్లాం యేసుబాబు గురించి చెప్తున్నారని చెప్పండి యేసుబాబు గురించి పొనంతకొచ్చారా మీరు మంచి మాటలు చెప్తానంటే వచ్చారు అర్థమైందా మనకు దేవుళ్ళేడా జై శ్రీరామ్ చెప్పండి ఇక్కడ హిందువులు అంతమంది ఉన్నారా చెప్పండి జై శ్రీరామ్ సరే మీరు అది చెప్పండి తల్లిదండ్రులు చెప్పలేదు పంపొద్దు చెప్పండి హిందూ పిల్లలే అవునండి మీకు కాదంటలేరు అంటే ఇక్కడ ఇక్కడ చెప్పిన తర్వాత బైబుల్ ఏముందో మంచి మంచి నడవ నడవాలి అబద్ధాలు మాకు బైబిల్ నేర్పించొద్దండి బైబుల్లో చాలా ఉన్నాయి బైబుల్లో చాలా బూతులు ఉన్నాయి ఆ బూతులని తీస్తే మేము ఇక్కడ ఉండకర్లేదు అవన్నీ వద్దండి మా ధర్మం మాకుందా మీరు అక్కడ పక్కనే అంజస్వామి గుడిలో జరుగుతున్నాయి వివేకానంద గుడిలో జరుగుతున్నాయి సమ్మర్ క్లాసెస్ మేము నేర్పించుకుంటున్నాం మీరు ఇంగ్లీష్ లో అదే మేము వెళ్ళి చెప్తాం మేము ఇప్పుడు మీరు ఖాళీగా ఉండి ఇంక దీని మీద వచ్చి ఆదాయంతో బతుకుతూ ప్రతి ఇంటికి వెళ్ళి చెప్తున్నారని మేము అదే పని మీద వెళ్ళలేము కదా మీకు ఆదాయం వస్తుంది దీని మీద బాధాలు వస్తున్నాయి వచ్చిన వాళ్ళు ఎత్తారమ్మా పది మందిని మార్చుకుంటే

డబ్బులు అప్పుడు కాదు వాళ్ళు ఎందుకు ఇస్తారు వచ్చిన మార్చాలి తర్వాత మీరు తయారు చేస్తున్నారు మీరు తర్వాత తయారు చేస్తున్నారు మీరు హిందూ పిల్లలు తీసుకొచ్చి యేసు పాట పాడించాల్సిన పని ఏంటండి మీకు మంచి మాటలు చెప్తా లేదు మీరు యేసు పాట పాడంతో నేను వీడియో తీసే నా దగ్గర ఉంది ఎందుకు వస్తారమ్మా ఎందుకు వస్తారు మీరు ఎక్కడమ్మా మీ ఊరు ఇక్కడ ఏ ఇది మీది మీ తల్లిదండ్రులందరినీ మేము వచ్చి కలుపుతాం ఏ మనకు దేవుడు లేడా మంచి మాటలు మీ అమ్మ నాన్న లేదా ఇక్కడికి వచ్చి నేర్చుకుంటేనే కానీ మతం మార్చి పని సార్ మీరు చెప్పండి ఇక్కడ వాళ్ళకి ఏం తెచ్చు వాళ్ళు పిలిచి పంపిస్తే వచ్చారు వాళ్ళు పంపిస్తారు కదా వాళ్ళకి చెడు మాట చెప్పట్లేదు ఇక్కడ ఏమి ఇక్కడ చెడు మాట చెప్ప చెడు మాటలు చెప్పొద్దండి మీరు చెప్పొద్దండి మీరు చెప్పడం ఏంటి మంచి మాటలు చెప్పిన బోలి సంఘాలు ఉన్నాయి హిందూ సంఘాలు ఉన్నాయి గుళ్ళు ఉన్నాయి అందరూ ఉన్నారు చెప్తారు మీరు వచ్చి యేసు పాటలు సరే సరే మీరు చర్చలో మరి చర్చలోకి ఎందుకు పిలిపించాలి అయితే మతం మాత్రమే పిలిచారా చర్చలో పిలిపించి మీరు మరి ఎందుకు మీరు చర్చలో అయ్యే చెప్తాను అంటున్నారు కదా మీరు చర్చలోకి అయ్యే మీరు ఇష్టపడద్దు వాళ్ళకి తెలియదు వాళ్ళకి ఏం తెలుసు ఆ వయసులో ఇష్టపడ నాకు ఇష్టపడే ఆ వయసు పిల్లలకి ఏం తెలుసు అండి ఇంట్లో అంటే మంచి చెప్తారని అంటారు మీరు ఇక్కడ చెప్పింది అంటే మాకు తెలుసు ఇది వాళ్ళకి తెలియదు అమ్మాకి తెలియదంటండి మాకు తెలుసు కాబట్టి నేను అట్కి చేస్తున్నాను ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుసు కాబట్టి నేను क्वेश्चन చేస్తున్నాను తెలియదండి ఇవాల అమ్మాకి మీరు మార్చీదే అమ్మా ওর అమ్మాకిలే ఎందుకు లేరండి ఉన్నారు కాబట్టే మీరు నాట మాత్రం మారుతున్నారు ఇది నేను దేశభక్తిని అమ్మా ఈ దేశంలో అన్యాయం జరిగితే సంఘటితంగా లేకుండా మనుషుల్ని విడగొడితే విడగొడితే మతాల పేరుతో మేము ఒప్పుకోం ఒప్పుకోమమ్మా సంఘటితంగా ఉంటాం అక్కడ మేము మేము భారతీయులు విడగొడితే ఒప్పుకోం మేము మతాలు ఎందుకు మార్చాలి మతాలు ఎందుకు మార్చాలమ్మా మతాలు ఎందుకు మార్చాలి మతాలు మార్చడం వల్ల మీకేంటి అవసరం మతం మార్చాల్సిన అవసరం మీకు ఏంటి ఇది మత మార్పుడు చంగమేది ఇప్పుడు మరి మీరు ఏం చేస్తున్నారు మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ సరే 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 నేను న్యాయంగానే మాట్లాడుతున్నాను నా పిల్లలు కాదు దేశంలో ఉన్న ప్రతి పిల్లలు నా పిల్లల లాగా బాగుంటాను దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు నా పిల్లల లాగా నా పిల్లలు కాదమ్మా నా పక్కింటి వాళ్ళ పిల్లల్ని ఫీల్ అవుతాను నా పక్కన పిల్లల్ని అలాగే ఫీల్ అవుతానమ్మా నేను ఇంటి దగ్గర లేను నా పిల్లల్ని తీసుకురాకపోతే ఊరుకుంటారేటమ్మా అంటే నా వరకు నేను మాట్లాడాలా మంచి కాదా మంచి చెడ్డ కాదా మంచి చెడ్డ అది మాట్లాడతాను అంతే నేను నా వరకు వచ్చినా రాపోయినా అలాగే మాట్లాడను అదే పెద్దలకి ఎక్వే నా దగ్గరే వస్తా నా ఏం మాట్లాడాలి పిల్లలు మా దగ్గర మా దగ్గర తాగుతున్న బిడ్డలు ఉన్నారు ఏంటి చెప్పండి అంటే పిల్లలు మా పిల్లలు అంటే భయంకరంగా చెడిపోయిన పిల్లలు చాలా మంది ఉన్నారు బయట ఎవరి పిల్లలు చాలా మరి అందరి పిల్లలు అందరి పిల్లలు చెప్పండి తాగుబోతాడు పొలం అంటే ఇటు తిరుగుతున్నారు వాళ్ళు వస్తారు వాళ్ళు వాళ్ళు తెలిసినప్పుడు వాళ్ళు వస్తారండి ఇక్కడ నేను చూపిస్తాను మీరు వాళ్ళకి చెప్పబోయారా మరి ఏళ్ళ నుంచి తీసుకొచ్చి కూర్చోబెట్టారు తాగుబోతు పిల్లలు తీసుకొచ్చి కూర్చోబెట్టబోయారా ఈ పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు చాలా మంది ఉన్నారు ఆ తాగుబోతు పిల్లలు మీరు ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టలేదు మీరు తాగుబోతులు మారే చెప్తారు ചാമിന് മാരല്ലേ എന്ന് സോത്ത് കാണി എന്താകോതിൽ മാരേറെ മേജ് സോസ് ഉണ്ടാവും മാരം താകബോധി അതൊന്നാകൊന്നുസാ